హిందువులు ఇస్లాంను అర్థం చేసుకోవడంలో పదే పదే ఒక తప్పు చేస్తుంటారు. వాళ్ళు ఇస్లాంను హిందూ కళ్ళద్దాలతో చూస్తారు. హిందువులు ఏమనుకుంటారంటే అన్ని మతాలు ఒకటే అని, ఒకే పర్వతానికి వేర్వేరు దారుల్లాగా అందరూ వేర్వేరు దారుల్లో వేర్వేరు మ్యాప్స్ వాడుతూ ఒకే గమ్యానికి చేరాలని ప్రయత్నిస్తున్నారని అనుకుంటారు. కానీ ఈ ఆలోచన ఇస్లాం విషయంలో కుదరదు. ఇస్లాం తనను తాను చివరిదైన ఏకైక నిజమైన మతంగా స్పష్టంగా ప్రకటించుకుంటుంది. ఇస్లామిక్ విశ్వాస ప్రకటన షహోదా ఇలా చెబుతుంది: అల్లా తప్ప వేరే దేవుడే లేడు మరియు మొహమ్మద్ మాత్రమే ఆయన ఏకైక ప్రవక్త. ఇస్లాం మాది అనేక మంచి మార్గాల్లో ఒకటి అని చెప్పదు, అది మాదే ఏకైక మార్గం అని చెప్తుంది. హిందువులు ఈ నిజాన్ని చూడడానికి నిరాకరించినప్పుడు వాళ్ళు ఇస్లాంను కరెక్ట్గా అర్థం చేసుకోవడం లేదు. వాళ్ళు అసలు ఉనికిలోనే లేని తమ సొంత ఇస్లాం రూపాన్ని సృష్టించుకున్నారు. ఇది ఎలా ఉందంటే పులిని చూసి అది కూడా మరో రకం పిల్లలే అనుకుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లాంటిది. చివరికి ప్రాణాలు పోగొట్టుకోవడమే మిగులుతుంది. ఎంతమంది హిందువులు నిజంగా ఖురాన్ చదివారు? హదీస్, సిరా ఎంతమంది చదివారు? దానికి బదులుగా హిందువులు తమకు తెలిసిన హిందూ ఆలోచనలను, భావాలను ఇస్లాంకి ఆపాదిస్తూ సొంతంగా ఒక ఇస్లాం రూపాన్ని సృష్టించుకున్నారు. ఇది అర్థం చేసుకోవడానికి బదులు గందరగోళానికి దారితీసింది. ముస్లిం పండితులు తమ మతం గురించి వివరించడానికి ప్రయత్నించినప్పుడు కూడా హిందువులు వాళ్ళు చెప్పేది వినరు. వాళ్ళకి ఏది వినాలనిపిస్తుందో అదే వింటారు. నిజం ఏంటంటే ముస్లింలను హిందువుల నుండి వేరు చేసేది స్వయంగా ఇస్లామే. ఈ చిన్నపాటి వాస్తవం మొదటి నుంచి తెలుస్తూనే ఉంది. కానీ హిందువులు ఇబ్బందికరమైన నిజాల కంటే సౌకర్యవంతంగా ఉండే భ్రమలను ఇష్టపడతారు. గమనిక, ఇవి నేను సృష్టించిన మాటలు కావు. ఈ నిజాలన్నీ మీరు ఇబ్న్ వర్రాక్ రాసిన What the Quran Really Says, Ayaan Hirsi Ali రాసిన ఇన్ఫిడల్, ఎంఏ ఖాన్ రాసిన ఇస్లామిక్ జిహాద్, అలీ సీనా రాసిన అండర్స్టాండింగ్ మొహమ్మద్, యస్మీన్ మొహమ్మద్ రాసిన అన్వెయిల్డ్ వంటి ఇస్లామిక్ పుస్తకాల్లో చూడవచ్చు.